వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు చేపట్టారు. మొత్తం 33 రోజులకు గాను హుండీ లెక్కించగా 1,31,19,460 రూపాయల నగదు, 92 గ్రాముల బంగారం, 9600 కిలోల వెండి ఆదాయంగా సమకూరినట్టు ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. స్వామివారి ఓపెన్ హాల్లో కట్టుదిట్టమైన భద్రత, సీసీ కెమెరాల నిఘా మధ్యలో లెక్కింపు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, శివరామకృష్ణ భజన మండలి సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.